నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త శ్యామ్ ప్రసాద్ గారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే గురువు గారిన గురువు గారి ఇప్పుడు పూజ గదిలో చాలా మంది ఎక్కడెక్కడో ఫోటో లు పెడుతూ ఉంటారు అసలు ఏ వరుసలో పెడితే మంచిది అంటారు ఏ వరుసలో పెడితే మంచిది కాదంటారు సరేనమ్మ ఇది తెలుసుకోవాల్సిన విషయమే అసలు సాధారణంగా పూజ గది ఎక్కడ ఉండాలి ఏ ప్లేస్ లో ఉండాలి అన్నది కూడా ఇంపార్టెంట్ గా మనం గమనించవలసి ఉంటుంది సాధారణంగా ఈ మధ్య వచ్చినటువంటి గృహాల్లో చిన్న చిన్న గృహాలైనప్పుడు వారు వంటగదిలోనే చిన్న పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి అక్కడ మనకి పూజ చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నారు సాధ్యైనంత వరకు అటువంటి ప్రదేశాల్లో ఈ పూజ అన్నది చేసుకోవడం అనేది అంత శ్రేయస్కరం కాదు ఎందుకంటే మనం ఆ వంటకాలు అనేక రకాల వంటకాలు చేస్తుంటాం కాబట్టి నైంటీ పర్సెంట్ చేసుకోకుండా ఉంటేనే మంచిది మరి సాధారణంగా ఒక పూజ గది ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అది ఉన్నప్పుడు కొంతమంది ప్రత్యేకంగా పూజ గదికి ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రత్యేకంగా పూజ గది ఏర్పాటు చేసుకుంటున్నారు అయితే పూజ గది ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ పూజ గది టాయిలెట్తో కలిపి ఉండడం కానీ అంటే పక్కన వెనక టాయిలెట్ ఉండకూడదు అలాగే మన పూజ గది ఎదుర్కొంటూ కూడా టాయిలెట్ రాకూడదు అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ రాకుండా పర్ఫెక్ట్ ప్లేస్లో ఉంటే మన మనసు కూడా కాన్సంట్రేషన్ అవుతుంది అలాగే మంది రెండు అసలు మేడైనప్పుడు ఈ టాయిలెట్ అదే మన పూజ గది పైన టాయిలెట్ లాంటివి ఉండకుండా ఒక పరిశుభ్రంగా ప్రశాంతంగా ఉండడం విధంగా మనం పూజ గది ఏర్పాటు చేసుకుంటే అందులో ఆటోమేటిక్గా దైవత్వం ఏర్పడి దాని తగ్గ పాజిటివ్ ఎనర్జీ అక్కడ రావడం జరుగుతుంటుంది సాధ్యమైనంత వరకు మన గృహంలో ఈశాన్య భాగంలో కానీ తూర్పు భాగంలో కానీ పూజ గది ఏర్పాటు చేసుకుంటారు మనం పూజ చేసినప్పుడు తూర్పు వైపు చూసి కానీ ఉత్తరం వైపు చూసి కానీ పూజ చేసుకుంటూ ఉంటాం ఇది పూజ గది ముందుగా ఏర్పాటు చేసుకుంటాం కామన్గా పూజ గదిని కూడా ఎప్పటికప్పుడు శుభ్రంగానే అంటే ముందు రోజు పూజ చేసిన మాలిన్యాన్ని అంతా ఉదయం శుభ్రం చేసిన తర్వాత మాత్రమే మనం పూజ ప్రారంభించాలి తప్ప ఆ పాత పువ్వులు అవి ఉండగానే మళ్ళా ఆ నూనెలోనే దీపం వేసి అలా చేయకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా మాలిన్యాన్ని తీసివేసి దీపాలి శుభ్రం చేసి పూజ గదిని సిద్ధం చేసుకోవాలి అసలు ఎన్ని రోజులకి అది ఏ రోజు ఆ రోజు క్లీన్ చేసుకోవాలి మీరు చెప్పింది అంటే మొత్తం ఫోటోలు కిటోలు అన్ని క్లీన్ చేయనప్పుడు అమావాస్య రోజు క్లీన్ చేసి ఆ రోజు సాధారణ గురించి మన్నాడు మళ్ళీ ప్రారంభించుకుంటారు ఆ క్లీనింగ్ మెయిన్ క్లీనింగ్ అన్నది అమావాస్య మామూలుగా మాత్రం రోజు మనం ఎలాగైతే క్లీన్ చేసుకుంటామో పూజ గదిని కూడా కంపల్సరిగా క్లీన్ రోజు క్లీన్ చేసి పార్ధంతా పాడేసి మళ్ళీ కొత్తగా పువ్వులే పెట్టుకొని కొత్త దీపాలు పెట్టుకొని పూజ చేసుకోవాలి సో అది ఏర్పాటు చేసుకోవాలి కంపల్సరిగా విఘ్నేశ్వరుడు మాత్రం కంపల్సరీ వినాయకుడి ఫోటో అన్నది కంపల్సరిగా ఉండవలసి ఉంటుంది దాని తర్వాత ఏంటంటే మరి ఈ శివ కుటుంబం అని కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఉండడానికి ఈశ్వరుడు పార్వతి కుమారస్వామి వినాయకుడు ఆ ఫోటో అన్నది చాలా వరకు పెట్టుకోవడం జరుగుతుంది అది కంపల్సరిగా ఉండాలి దాని తర్వాత ఏంటంటే ప్రతి కుటుంబానికి ఒక కులదయం ఉండడం జరుగుతుంది ఆ ప్రాంతాల వారిగా ఉంటుంది కాబట్టి మరి ఏదైతే మన కులదయం ఉందో ఆ ఫోటోని హైలైట్ చేయాలి వెంకటేశ్వర స్వామి అయితే పద్మావతి వెంకటేశ్వర స్వామి దుర్గా అమ్మవారి అయితే అమ్మవారు మిగతా ఫోటోల కన్నా కొద్దిగా పెద్ద పెద్ద ఫోటోగా పెట్టుకోవాలి దాని తర్వాత ఏంటంటే మనం ఏ ప్రాంతంలో ఉన్నామో ఆ ప్రాంతానికి సంబంధించిన దైవం ఉంటారు మనకు హైదరాబాద్ అనుకోండి లక్ష్మీనరసింహ స్వామి అలా పెట్టుకోవాలి అన్నమాట అదే విజయవాడ వాళ్ళ అమ్మవారిని అలాగే రాజమండ్రి ప్రాంతం వాళ్ళు సత్యనారాయణ స్వామిని అంటే ఆ ప్రాంతానికి ఆ దేవుడు ప్రత్యేకంగా ఉంటాడు కాబట్టి అవి వాళ్ళని బట్టి పెట్టుకోవాల్సి ఉంటుంది అంటే పెద్ద ఫోటోలు కూడా ఎక్కువ అక్కర్లేదు అన్నింటిలో కూడా ఆ విష్ణుమూర్తి స్వరూపం ఉంటుంది కాబట్టి ఈ సింపుల్గా వినాయకుడు కుటుంబం మనం ఎవరినైతే పూజ చేస్తాం వాళ్ళే పెట్టుకోవాలి తప్ప సాధారణంగా కొంతమంది ఏంటి అభిమానం కొద్దీ వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఫోటోలు అయితే పెడతా ఉంటారు అలాగే కొంతమంది చనిపోయిన గురువుల ఫోటోలు కూడా పెట్టుకుంటూ ఉంటారు సాధ్యమైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయడమే మంచిది ప్రత్యేకంగా ఇటువంటి మనకి ఎవరైతే దేవతలు ఉన్నారో ఆ దేవతల ఫోటోలు పెట్టుకొని శుచిగా మన ఈ వరుసగా ఫోటో చేసు చేసుకోవడం వల్ల మంచిది అయితే నిరంతరంగా ఏంటంటే మనం ఆ పూజ గది పూజ గది జరిగిన సేపు కూడా అంటే కొంతమంది పూజ అయినంటే తలుపులు క్లోజ్ చేసి మళ్ళీ మన్నాడు దాకా తీరు అలా కొద్దిగా ఓపెన్ చేసి మనకి ఆ వెలుతురు అది వచ్చేలా కూడా ఏర్పాటు చేసుకోవడం మంచిది అలాగే పూజ గదిలో కూడా నిత్యం లైట్ వెలుగుతూ ఉండాలి ఏదో ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కరెంట్ బల్పు లాంటిది వెలుగుతూ ఉండాలి ఎంతసేపు తెరిచాలి అంటే జనరల్ గా నైన్టీ నైన్ పర్సెంట్ పూజలు పూజ తలుపు తీసే ఉంచాలి తీసే ఉంచాలి ఇప్పుడు వేయకూడదు అయితే వేయకూడదు అంటే మామూలుగా ఈ పూజ అయిపోయిన తర్వాత లంచ్ అవర్ లో మధ్య మధ్యాహ్నం క్లోజ్ చేసేవచ్చు అంటే కొంతమంది దీపం ఉన్నంత వరకు ఆ దీపం ఉన్నంత వరకు అంటే భగవంతుడు వచ్చి వెళ్తుంటాడు కాబట్టి ఆ విధంగా పెట్టుకోవచ్చు ఏదైనా మరి భగవంతుడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వెళ్తాడు కొంత ఉంచుకుంటే మంచిది ఏదన్నా మిగతా మిగతా భోజనం మన భోజనాలు ప్రారంభం అయినప్పుడు అయినా మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ సాయంకాలం పూజ చేసుకునే వాళ్ళు సాయంకాలం ఇల్లు శుభ్రం చేసుకుంటే మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఒక పూజ చేసుకొని మళ్ళీ భోజనాల టైంకి మళ్ళీ క్లోజ్ చేసుకొని ఆ విధంగా మనం దేనైనా ఒక విషయాన్ని ఎంత శ్రద్ధగా పాటిస్తే అంత శ్రద్ధగా మనకి ఆ భగవంతుని మనకి అనుగ్రహాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మరి కొంతమంది ఏంటంటే పూజ విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు ఈ విగ్రహాలు పెట్టుకున్న అయితే మరీ పెద్దగా పెట్టుకోకూడదు సామానంగా ఈ బొటకనే వేలు ప్రమాణం ఉన్నటువంటి విగ్రహాలు పెట్టుకోవడం వల్ల మనకి పెద్దగా దానివల్ల ఇబ్బంది ఉండదు ఈ నైవేద్యం అనేది మనం మన సాయం పట్టు పెట్టాలి తప్ప కంపల్సరీగా పూజ చేయనప్పుడు మాత్రం ఈ దూప దీప నైవేద్యం అంటే మనకి అగరబత్తి ద్వారా వెలిగించడం వల్ల వాయుతత్వం అది పాసే శని భగవానుడు కరుణించడం శివుడి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది ఈ దీపం వెలిగించడం వల్ల ఏంటంటే అగ్నితత్వం ప్రజల కుజుడు ప్రభావం మనకు రావడం వల్ల మనిషిలో ఒక చిన్న ఆయుష్ పెరగడం అందులో వేగం పెరగడం జరుగుతూ ఉంటుంది ఈ ప్రసాదం పెరగడం వల్ల ఏంటంటే ఈ భూతత్వం అది యాక్టివేట్ అయ్యి అందులో ఇంట్లో వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది ఈ విధంగా మనం పెట్టే ప్రసాదాలు కూడా ఒకసారి వర్కౌట్ అవుతుంటాయి అన్నమాట అందువల్ల ఈ కొబ్బరికాయ అనేది మన ఆత్మ సాక్షాత్ అని గుర్తు అవుతుంటుంది కంపల్సరిగా ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టపోయినా ఏదో ఒక బెల్లం ముక్క లాంటి ప్రసాదం అన్నది పెట్టడం వల్ల నిరంతరం అది జనరేట్ అయ్యి అందరికీ కూడా అంటే భగవంతుడు ఏంటి ఒక చిన్న అన్నం వెతుకుతో మొత్తం అందరు ఆకలి తీసినటువంటి విషయం మనకు తెలుసు శ్రీకృష్ణ పార్మతుడు కాబట్టి మనం భగవంతుడి పెట్టింది కొద్దిగా అయినా అది మనస్ఫూర్తిగా పెట్టడం వల్ల ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చాలా ఆసక్తికరంగా ఉండే అవకాశం ఉంటుంది బట్ అలాగేంటంటే మనం ఏదైనా కొన్ని ఊర్లో అయి వెళ్తుంటాం ఈ ఊర్లో అయి వెళ్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే మనకి పూజ కంప్లీట్గా క్లోజ్ చేస్తూ ఉంటారు అది ఎవరికి అప్పు చెప్పడం అది పెద్దగా కుదరకపోవచ్చు అయితే కొంతమందికి ఏంటంటే ఈ కొన్ని సాల గ్రామాలని ఈ శివలింగా లాంటివి ఉంటాయి అవి ఏం చేయాలంటే అవి మామూలుగా ఏదైనా ఒక వాటర్లో అందులో వాటర్లో పెట్టి ఉంచేవచ్చు ఉంచేవచ్చు కొంతమంది బయట తులుసుకోవడం కింద అది పెడతారు కానీ అలా పెట్టుకోకూడదు మనలో శివలింగం కానీ శ్రీచక్రం మేరు కానీ అలాంటివి ఉన్నప్పుడు చక్కగా మంచి వాటర్లో అందులో నిమజ్జనం చేసేస్తే మళ్ళీ వచ్చిన తర్వాత శుభ్రం చేసుకొని ఆ విధంగా చేసుకోవచ్చు ఆ విధంగా మనం ఈ పూజ గదిని శుభ్రంగా ఉంచడం ఉండదు నెంబర్ వన్ ఈ ఫోటోలు అన్నది ఈ విషయం ఏదైనా దైవానికి సంబంధించిన ఫోటోలు మాత్రమే ఉండాలి తప్ప ఇది మన పెద్దలైన గురువులు వాళ్ళు లేకుండా పవిత్రంగా ఉంటే మన గది తలిపినట్టు అందులో ఒక ఆస్పీస్గా మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలి రావాలంటే దాన్ని ఎంత శుచిగా ఉంటుంది అలాగే ఈ మాలిను ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకోవాలి కొత్తగా ఇప్పుడు కూడా పాత ఉంచకూడదు ఇంకా కంప్లీట్గా తీసేసి మళ్ళీ కొత్తగా చేసుకుంటేనే అక్కడ ఒక విధంగా జనరేట్ జనరేట్ అవుతుంటుంది పాజిటివ్ ఎనర్జీ చూడగానే ఒక దైవత్వం అక్కడ ఉన్నట్టు ఉంటది ఏదైనా శ్రద్ధగా చిన్న విషయం చేసినా అనుకూలంగానే ఉంటుంది అదే ఇబ్బంది లేదు అలాగేంటంటే కామన్గా ఈ స్త్రీలు ఇంట్లో గది రానప్పుడు నైంటీ పర్సెంట్ ఫైవ్ డేస్ పూజని అవాయిడ్ చేయడం మంచిది సాధారణంగా పూజ అనేది ఇంటి యజమానే చేయవలసి ఉంటుంది ఆ యజమానురాలు ఏమో సహకరిస్తుంటారు కారణాంతరాల వల్ల యజమాని ఊరు వెళ్ళినప్పుడు యజమానురాలకి పూజ చేసే అర్హత వస్తుంది ఈ విధంగా చేయవలసి ఉంటుంది లేనప్పుడు పిల్లలు కూడా కంటిన్యూ చేయొచ్చు ఏది చేసినా దైవం మాత్రం ఇది విషయం మెయిన్ మన కుల దైవం ఇంపార్టెంటు విఘ్నేశ్వరుడు ఇంపార్టెంటు ఈ శివ కుటుంబం ఇంపార్టెంటు సింపుల్గా పెట్టుకుంటే చాలు స్వస్తి